Hi all, welcome to Jessica Reddy channel. So ఈ వీడియో మాకు christmas celebrations అనమాట. సో చర్చిలో తీసిన కొన్ని ఫొటోస్ అండ్ మా అమ్మ నా కూతురు ఇద్దరు ఉన్నది, నేను మా అమ్మ ఉన్న వీడియో ఫొటోస్ తీశాను. అట్లాగే మేమైతే వంట చేసాము. మామూలుగా మనం christmas అంటే కొంచెం స్పెషల్గా చేసుకుంటారు కదా. సో ఈ మేము చేసింది అయితే బగార్ రైస్, మళ్ళీ చికెన్ కర్రీ చేసామన్నమాట. సో అవన్నీ కూడా పొయ్యి మీద చేసాం, పొయ్యి మీద చేస్తే టేస్ట్ బాగుంటుందని. అండ్ అట్లాగే పెరుగు పచ్చడి, దాంతోపాటు గోంగూర గోంగూర అనమాట. సో అన్నం అవన్నీ వేడిగా ఉన్నాయని మూతలు తీయలేకపోయాను. సో తర్వాత first main important Christmas tree చేయడం కాబట్టి సో christmas ట్రీ అనేది స్టార్ట్ చేశారు, రెడీ చేయడానికి స్టార్ట్ చేశారు జెస్కాను మా అమ్మ అనమాట. సో జెసికా ఏమో హెల్ప్ చేస్తుంది, బట్ అప్పుడప్పుడు కొంచెం మొండిగా అది వద్దు ఇది వద్దు అని చెప్పి అన్నీ పీకి పీకి పెట్టేస్తుంది అనమాట. నాకు అది పెట్టొద్దు, ఇదో ఇది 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 అని చెప్పి ఏదో ఒకటి. మామూలుగా పిల్లలు అన్నాక కొంచెం అల్లరి ఎక్కువ కదా, సో అలా అల్లరి చేస్తుంది అనమాట. సో ఈ వీడియో నేను తీయడానికి కొంచెం లేట్ అయింది రికార్డ్ చేయడానికి, ఎందుకంటే ఈ మా జెసికా కొంచెం ఈ మధ్య నా ఫోన్ వాడుతుందన్నమాట. ఫోన్ వాడకుండా ఎలా చేయాలని ఏ థాట్లో కొంచెము కష్టపడుతున్నాను. ఆమె ఈ మధ్య ఫోన్ వాడుతూనే ఉంది, సో అందుకోసం అని చెప్పి వీడియో తీయడానికి కొంచెం లేట్ అయిందనమాట. సో ఇంకా ఏంటంటే ఇదిగో నేను వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు కూడా ఊరికే వాగుతూనే ఉంది, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది అనమాట. మాటలు రావడం వల్ల ఇదొక అడ్వాంటేజ్ అనొచ్చు, ప్లస్ డిసడ్వాంటేజ్ కూడా అనొచ్చు. ఎందుకంటే మనం మనల్ని ఏది పని చేసుకునేరనమాట, వాళ్ళ మాటకే ఊకొడుతూ ఉండాలి. తను ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది, నేను దానికి ఊకొట్టాలి, ఊకొట్టలేదంటే మళ్ళీ గట్టిగా అరిచేస్తుంది అనమాట. సో దాంతోపాటు ఇంకొక విషయం చెప్పాలనుకున్నా, ఎందుకంటే christmas సెలబ్రేషన్ అన్నాక మనకు చాలా ఉంటాయి కదా, చెట్టు ఒకటే పెట్టడం కాకుండా మనం మళ్ళీ ఏమంటారు షాపింగ్ స్టార్ట్ చేసడము, ఇంకా చెట్టుతో పాటు మేము కంపల్సరీ స్టార్ అయితే మన ఇంట్లో కూడా ఉంటుంది అనమాట. బట్ నేను అది వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే ఇదిగో వీడియో తీయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. అది కాకుండా ఇప్పుడు ఎయిత్ మంత్ క్యారింగ్ అనమాట ఇంకా. సో ఎయిత్ మంత్లో కొంచెము రిస్క్ తీసుకోకుండా, కాంప్లికేషన్స్ ఏమీ లేకోకుండా రిలాక్స్డ్గా ఉండాలి అని అంటారు కదా. ఎందుకంటే కొంచెం హైపర్ అయినా కూడా మనకి బీపీ హై అవ్వడమో లో అవ్వడమో లేదంటే షుగర్ ఏదో ఒకటి ప్రాబ్లం వస్తుంది. అందుకని చెప్పి కొంచెం నెమ్మదిగా రిలాక్స్డ్గా ఉండి నేనైతే ఈ మధ్య వీడియోలు తక్కువగానే తీస్తున్నాను అనమాట. సో ఎయిత్ మంత్లో అది కాకుండా ఇంకా మనకు ఈ క్లైమేట్ పరంగా ఒకటైతే జరిగింది. మెయిన్ ఇంపార్టెంట్ మా హెల్త్. అది కాకుండా నాకు జెసికాకు ఇద్దరికి ఈ christmasలో కోల్డ్ కాఫ్ వచ్చేసింది అనమాట. జెసికాకి అయితే ఫీవర్ కూడా చూడు అన్నీ ఇసిరేస్తుంది అట్లా కొంచెం మొండి చేసేసి. సో ఆ ఫీవర్ కోల్డ్ కాఫ్ నుంచి బయటికి రావడానికి ఒక చిన్న చిట్కా అయితే మేము చేసామన్నమాట. సో అది వర్క్ అయ్యింది. కాఫ్ అయితే చాలా వరకు తగ్గి తగ్గుతుంది, ఇంకా తగ్గింది కూడా అని చెప్పొచ్చు.
బాగుందా Jessie?
ఎందుకంటే maximum one and half day నేను వాడాను అనమాట జెసికాకు. ఆ చిట్కా అనేది హోమ్ రెమెడీనే, అన్ని ఆకులతో.
లైట్లు ఉన్నాయి కదా, ఇంక అందుకే మేము పోము.
అదైతే బాగా వర్క్ అయింది. చెప్తాను మీకు నెక్స్ట్ వీడియోలో అది ఏంటి అనేది. చూడండి జెసికా అయితే ట్రీ రెడీ అయిపోయింది, ఇంకా లైట్స్ వచ్చేసినాయి అని చెప్పి చూస్తుంది.
ఆ లైట్లు బాయ్.
మధ్యలో లైట్లు ఆగిపోయినాయి అని చెప్పి ఆగిపోయింది అనమాట. తను కూడా క్లాప్స్ కొట్టడము, ఏ మళ్ళీ లైట్లు వచ్చినాయని చెప్పి క్లాప్స్ కొడుతుంది. అల్లరి పిల్ల అనుకోవాలి అంతే. ఇంకా తర్వాత christmas క్లా మాకు చర్చ్లో సెలబ్రేషన్ చూడండి, పిల్లలు అందరూ కూడా డ్యాన్స్ చేస్తుంటే ఈమె షాకింగ్లో చూస్తూనే ఉందన్నమాట. సో ఇలా మా christmas సెలబ్రేషన్ అయితే జరిగింది. చర్చ్కి వెళ్ళాము, మళ్ళీ మధ్యాహ్నం చర్చ్లోనే మేము భోజనం చేసామన్నమాట. అందుకని ట్వంటీ ఫోర్తే ముందుగానే అందరికీ భోజనాలు పెట్టేసాము. సో మా సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగాయి, మీవి కూడా బాగా జరుగుంటాయి. సో మా వీడియోని లైక్ చేయండి.